జగన్ టీవీకు స్వాగతం. ఐదేళ్లలో మగవారు ఇక మిగ్లరు. మంచినీరు లేవు గాని కల్తీ మద్యం విచ్చలవిడిగా దొరుకుతోంది. పేదవాడు చనిపోవాలి, మీరు డెబ్బై ఎనభై ఏళ్లు బ్రతకాలా? ఇదేనా ప్రభుత్వం? నాయకులు బాగుండాలి. కల్తీ మద్యం తాగి పేదోడు చనిపోవాలా? కల్తీ మద్యంపై బాధితుల ఆవేదన.
పోయి ఆగమైపోవాలి. కేవలం ఏదైనా చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లల తల్లులు కూడా ఎంత ఇదిగా ఆగమైపోతున్నారు. ఇటు మా మధ్య మధ్య ఏంటి, మంచిది మంచిది పెట్టు, మధ్యలో తాగటం ఏంటి? మీరు వీళ్ళకి ప్రభుత్వం అందరూ జాగ్రత్త చూసుకొని ఆడపిల్లలు చక్కగా, అందరికీ ఆడపిల్లలు ఉన్నారు, అందరు చక్కగా ఉంటే పేదోళ్ళు బాగుంటేనే కదా ఉండేవాళ్ళు బాగుండేది. పేదోళ్ళు అయితే బాగు, పేదోళ్ళు చెడిపోవాలి, ఉండేవాళ్ళు ఏమో తాతలు తండ్రులు ముత్తు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉండాలి. వీళ్ళు పేదోళ్ళు పని చేసి ఖర్చు తాగాము అరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వీళ్ళు చచ్చిపోవాలి. అదే ప్రభుత్వం. ఆ ప్రభుత్వం అనేది నిజాయితీగా ఉండు, నిప్పు నిప్పులాగుంటేనే అది ప్రభుత్వం అయింది. ఎవరికైనా అందరికీ బిడ్డలు ఉన్నారు, ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. లేరా ప్రభుత్వంలో ఉండేవాళ్ళు? పవన్ కళ్యాణ్ లేరు ఇద్దరు ఆడపిల్లలు? అర్థం చేసుకోవాలా ఎవరైనా సరే. న్యాయ న్యాయ పరిపాలనతో న్యాయంగా ఉండండి. పేదోళ్ళు బాగుంటే ఉండేవాళ్ళు కూడా బాగుంటారు ఎవరైనా సరే. మీరు మద్యం మాత్రం తగ్గిస్తే చాలా మంచిదండి. మీకు చాలా రుణపడి ఉంటాం పేదోళ్ళు. మద్యం తగ్గించండి, ఉండాలి. కానీ మరి కల్తీ మద్యం కూడా వస్తుందని అంటున్నారు. కల్తీ మద్యం కూడా తగ్గించాలి ఏదైనా సరే. న్యాయాన్ని మేము కష్టపడేవాళ్ళమే. ఇవాళ ఉంటే రేపు రేపు లేదు. మగవాళ్ళు బట్టి ఆడవాళ్ళు ఎంత ఇదిగా ఉంటుంది, ఆడదాని కూలి అడుగెక్కదు. ఆ ఇద్దరు మగవాళ్ళు ఉంటేనే పిల్లలు బతికించు.